ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల యొక్క బదిలీలు కాలేదు. కేవలము ఉపాధ్యాయుల బదిలీలు మాత్రమే 2 సార్లు అయ్యాయి, కానీ ఉద్యోగుల యొక్క బదిలీలు కాలేదు. ఇప్పుడు ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను విడుదల చేసింది, పచ్చ జెండానిచ్చింది. దాదాపు 2 సంవత్సరాలు ఒకే చోట పనిచేసినటువంటి వారు ఈ బదిలీకి అర్హులు. కానీ 4 సంవత్సరాలు వరుసగా అదే స్థానంలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా బదిలీ కావాల్సినటువంటి ఆవశ్యకతను వారు నిబంధనలు పెట్టడం జరిగింది. కనీసం 2 ఏళ్లు నిండితే దరఖాస్తుకు అర్హత. ఒకే చోట 4 ఏండ్ల సర్వీసు పూర్తయ్యే వారికి స్థానచలనం తప్పనిసరి. ఒక క్యాడర్లో 40% మించి సిబ్బందిని బదిలీ చేయరాదు. పారదర్శకంగా ఆన్లైన్ కౌన్సిలింగ్. 8వ తేదీ కల్లా ఖాళీలు, బదిలీ అయ్యే వారి జాబితా వెల్లడి. 9 నుంచి 12 వరకు ఆప్షన్ల స్వీకరణ. 19, 20 తేదీల్లో ఉత్తర్వుల జారీ. 8వ తేదీ కల్లా ఖాళీలు, బదిలీ అయ్యే వారి జాబితా మొత్తం కూడా విడుదల చేయనున్నారు. 4 సంవత్సరాలు వరుసగా ఉన్నటువంటి వారిని తప్పకుండా బదిలీకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రక్రియలో అనుసరించాల్సినటువంటి మార్గదర్శకాలను ఉత్తర్వుల్లో వివరించింది. బదిలీలు చేపట్టే ప్రభుత్వ శాఖలు వీటిని తప్పక అమలు చేయాలని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఉత్తర్వులు పొందినటువంటి ఉద్యోగ సంఘ నాయకులను సైతం 2012లో జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం తప్పనిసరిగా బదిలీ చేయాలని తెలిపింది. బదిలీలకు సంబంధించి జారీ చేసినటువంటి మార్గదర్శకాల్లో ముఖ్యాంశాలు: 2024 జూన్ 30 నాటికి ఒకే చోట 2 ఏళ్ల సర్వీసు పూర్తి కాని వారిని బదిలీ చేయకూడదు. 2 ఏళ్లు పూర్తయిన వారే, అంటే 2024 జూన్ 30 నాటికి ఒకే చోట సర్వీసులో పూర్తి కాని వారిని బదిలీ చేయకూడదు అనేది కూడా నిబంధన ఉంది. మిగతాది రెండో పేజీలో చూద్దాం. దరఖాస్తుకు అర్హులు కానీ భార్యాభర్తల నిబంధనల కింద బదిలీ కోరే వారికి ఇది వర్తించదు. 2024 జూన్ 30 నాటికి ఒకే చోట 4 ఏండ్ల సర్వీసు పూర్తి చేసుకున్న వారిని తప్పనిసరిగా బదిలీ చేయాలి. 2025 జూన్ 30లోగా రిటైర్ అయ్యే ఉద్యోగులు ఒకే చోట 4 ఏండ్ల సర్వీసు పూర్తి చేసినా బదిలీ చేయకూడదు. అంటే జూన్ 25 30లోగా రిటైర్ అయ్యేటువంటి వారు 4 సంవత్సరాలు అక్కడే ఉన్నా కానీ వారిని బదిలీ చేయొద్దు, 4 సంవత్సరాలు అయినా కానీ. ఒక ప్రభుత్వ శాఖలో ఒక క్యాడర్లో ఉన్నటువంటి మొత్తం పోస్టులో 40% మించి ఉద్యోగులను బదిలీ చేయొద్దు. ప్రతి ఉద్యోగి ఎక్కడికి బదిలీ చేసుకుంటున్నారో తెలుపుతూ 5 ప్రాంతాల పేర్లను వరుస క్రమంలో శాఖాధిపతికి పంపాలి. ఒకే స్థానాన్ని ఎక్కువ మంది ఉద్యోగులు అడిగితే 7 రకాల నిబంధనల ప్రకారం ప్రాధాన్యత ఇస్తారు. ఈ 7 నిబంధనలు భార్య లేదా భర్త ఒకచోట పనిచేస్తుంటే మరొకరు అదే ప్రాంతంలో అడిగితే వారికి తొలి ప్రాధాన్యం కింద ఇవ్వాల్సి ఉంటుంది. వీరు లేకపోతే 2025 జూను 30లోగా రిటైర్ అయ్యే వారికి రెండో ప్రాధాన్యం, 70% మించి వైకల్యం ఉన్నటువంటి వారికి మూడో ప్రాధాన్యం, మానసిక వికలాంగులైనటువంటి పిల్లలు ఉంటే నాలుగో ప్రాధాన్యం. ఆ తర్వాత వరుస క్రమంలో వితంతువులు, క్యాన్సర్లు, neuro surgery, kidney, liver transplant, open heart surgery చేయించుకున్నటువంటి వారు, బోన్ టీబీ బాధితులు, మారుమూల ప్రాంతాల్లో పనిచేసే వారికి ప్రాధాన్యం ఇచ్చి కోరుకున్న చోటుకు బదిలీ చేయాలి. ఉద్యోగి కోరిన స్థానం దక్కితే బదిలీ, రవాణా అలవెన్స్ అనర్హులు.
ప్రతి శాఖాధిపతి క్యాడర్ వారీగా ఎన్ని శాఖలున్నాయి, ఎంతమంది పనిచేస్తున్నారు, ఇక్కడ ఎంత కాలం నుంచి ఉన్నారనే జాబితాను ఈ నెల 8వ తేదీ కల్లా తయారు చేయాలి. 4 ఏళ్లకు మించి ఒకే చోట పనిచేస్తున్నటువంటి వారి పేర్లతో జాబితాను ఈ నెల 5 నుంచి 8వ తేదీ కల్లా విడుదల చేయాల్సి ఉంటుంది. ప్రతి ఉద్యోగి ఎక్కడికి బదిలీ కోరుకుంటున్నారనేది తెలుపుతూ ప్రాధాన్య క్రమం 5 ప్రాంతాల పేర్లను 9 నుంచి 12 వరకు ఆప్షన్ ఇవ్వాలి. ఉద్యోగులు ఇచ్చినటువంటి ఆప్షన్ల ప్రకారం ఎవరు ఎక్కడికి బదిలీ అర్హులనే మాస్టర్ జాబితాను ఈ నెల 13 నుంచి 18లోగా శాఖాధిపతులు తయారు చేయాలి. ఈ నెల 19, 20 తేదీల్లో అన్ని శాఖల బదిలీ ఉత్తర్వులు జారీ చేయాలి. ఈ ఉత్తర్వులు జారీ అయినటువంటి తర్వాత సదరు ఉద్యోగి పాత స్థానం నుంచి రిలీవ్ అయినట్లుగా పరిగణించాలి. ఉత్తర్వులు జారీ చేసినటువంటి 3 రోజులుగా ఉద్యోగి పాత స్థానం నుంచి రిలీవ్ కావాలి. ఈ నెల 20 తేదీ కల్లా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ నెల 20 నుంచి బదిలీపై మళ్లీ నిషేధం అమల్లోకి వస్తుంది. ఒక ఆఫీసులో అందరూ 4 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసి బదిలీకి అర్హులైనటువంటి వారందరినీ బదిలీ చేయకుండా కనీసం కొంతమందిని ఆఫీస్ నిర్వహణ కోసం కొనసాగించాలి. మారుమూల ప్రాంతాల్లోని పోస్టులకు అవసరమైనంత మంది ఉద్యోగులు బదిలీ కోరుతూ ఆప్షన్ ఇవ్వకపోతే లాటరీ విధానంలో ఎంపిక చేయాలి. పారదర్శకంగా ఆన్లైన్ వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ విధానంలో బదిలీ చేయాలి. ఖాళీలు, బదిలీలకు అర్హులైనటువంటి వారి పేర్లు, ఇతర విషయాలన్నీ కూడా ప్రతి ప్రభుత్వ శాఖ ఆన్లైన్ విడుదల చేయాల్సి ఉంటుంది. కమిటీల ఏర్పాటు చేయాలి. బదిలీల నిర్వహణకు ప్రతి శాఖలో ప్రత్యేకమైనటువంటి కమిటీలను ఏర్పాటు చేయాలి. రాష్ట్ర స్థాయి పోస్టులో పనిచేసే వారికి బదిలీ చేసేందుకు ఆ శాఖ ముఖ్య కార్యదర్శి, శాఖాధిపతి, అదనపు కార్యదర్శులతో కమిటీ ఏర్పాటు చేయాలి. మల్టీ జోన్ లేదా జోనల్ స్థాయి ఉద్యోగుల కోసం శాఖాధిపతి, అదనపు కార్యదర్శి, డైరెక్టర్ జనరల్, కలెక్టర్ సభ్యులుగా కమిటీ, జిల్లా స్థాయి ఉద్యోగుల కోసం కలెక్టరు, అదనపు వారు ఉండాల్సినటువంటి అవసరము. 6 శాఖల మినాయింపు. ఈ బదిలీలలో 6 శాఖల మినాయింపు ఇచ్చినటువంటి బదిలీల మార్గదర్శకాలు 6 శాఖలకు వర్తించవని, వాటి అవసరాల దృష్ట్యా మార్పులు చేర్పులు అమలు చేసుకోవచ్చని ప్రభుత్వం మినాయింపు ఇచ్చింది. వాణిజ్య పన్ను, ఎక్సైజ్, రవాణా, విద్య, అటవీ, పోలీస్ శాఖలకు సంబంధించినటువంటి వెసులుబాటును కల్పించారు. 5 ఏళ్ల నుంచి 4 ఏళ్లకు తగ్గింపుతో వాస్తవానికి 5 ఏళ్లు ఒకే చోట పనిచేసినటువంటి ఉద్యోగి మాత్రమే ఖచ్చితంగా బదిలీ చేయాలనే నిబంధన గతంలో ఉంది. 2018 నుంచి సాధారణ బదిలీలు లేనందున ఇప్పుడు 90% మంది 4 ఏళ్లకు మించి ఒకే చోట పనిచేస్తున్నందున వారందరినీ ఖచ్చితంగా బదిలీ జాబితాలోకి వచ్చారు. ఈ నేపథ్యంలో పరిపాలన కుంటుపడకుండా 5 ఏళ్ల పాత నిబంధనల అలాగే కొనసాగించేలా లేదా అంతకు మించి సర్వీస్ ఉండాలనే నిబంధనలు పెడితే బాగుండేది. అలా కాకుండా 5ని కాస్త 4 ఏళ్లకు తగ్గించడం వల్ల ఖచ్చితంగా బదిలీ అయ్యే వారి సంఖ్య భారీగా పెరగనుందని చెప్తా ఉన్నారు. ఇక నగరాల్లో పోస్టింగ్లకు భారీ డిమాండ్. దీంతో నగరాల్లో ఉన్నటువంటి పోస్టులకు భారీ డిమాండ్ పెరిగినటువంటి అంశాన్ని చూడవచ్చు. బదిలీలకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. 4 ఏళ్లకు మించి ఉన్నటువంటి వారు ఎవరైనా తప్పకుండా ఇక్కడ నుంచి బదిలీ కావాలనే నిబంధన అయితే పెట్టింది.